బుట్టివాడలోన కొలువు దీరి యున్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. బుట్టివాడలోన కొలువు దీరి యున్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. వింజామరుల చిరుగాలి చల్లగా తగలగా చూడవచ్చిన భక్తులు నామకీర్తన చేయ మైమరచి బాల బాలికలు ఆడుతూ పాడగా వాడలో సాయీశుడు పవళించినాడు. బుట్టివాడలోన కొలువు దీరి ఉన్నాడు ఎల్ల లోకములేలు మురళీధరుడు సాయి. బుట్టివాడలోన కొలువు దీరి ఉన్నాడు ఎల్ల లోకములేలు మురళీధరుడు సాయి. మహల్సాపతి పాద పద్మములు పట్టగా దాసగణు ఎలుగెత్తి సంకీర్తనం చేయగా కలువరేడు వెన్నెల చల్లగా పరవగ షిరిడినాథుడు మెల్లమెల్లగా నిద్రలో జారాడు. బుట్టివాడలో నా కొలువు దీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. వేద ఘోషల పవళింపు హారతి పురవీధులు దాకగా ఆనంద భంగిమలో సాయి నయగార మొలక కలిమి కూర్చున్నవాడు సాయి రామొక్కడేనని చల్లగా మముజూచి కాపాడమని వేడినారు. బుట్టివాడలో నా కొలువు తీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. బుట్టివాడలో నా కొలువు తీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి.